Researchers rough skin dogfish shark యొక్క తొలి ప్రత్యక్ష వీడియోను చిత్రీకరించారు. ఈ 11 నిమిషాల వీడియో కేమాన్ దీవుల దగ్గర 1045 మీటర్ల లోతులో తీసుకున్నారు. సైంటిస్ట్స్ ఈ షార్క్ను చిత్రీకరించేందుకు baited remote under water video సిస్టమ్ను ఉపయోగించారు. ఈ వీడియో షార్క్ యొక్క బిహేవియర్ మరియు హ్యాబిటాట్పై సమాచారం ఇస్తుంది, ఎందుకంటే ఇప్పటివరకు ఈ షార్క్ మరణించిన ప్రాణుల ఆధారంగా మాత్రమే తెలుసు. షార్క్ను దాని స్వభావ వాతావరణంలో గమనించడం ద్వారా శాస్త్రజ్ఞులు ఈ జంతువును ఈకోసిస్టంలో తీసుకునే పాత్రను అర్థం చేసుకుంటున్నారు. ఈ కనుగొనడం సముద్ర రక్షణకు ముఖ్యమైన అడుగుగా మన్నిక పొందింది. ముఖ్యమైన క్రిటికల్ హ్యాబిటాట్స్ మరియు స్టాడింగ్ స్పీషీస్ వాటి సహజ వాతావరణంలో అధ్యయనం చేయడం ఎంత అవసరమో చూపిస్తుంది. నాన్ ఇన్వేసివ్ వీడియో సిస్టమ్స్ ఉపయోగించడం కూడా ప్రకృతి నష్టం తగ్గిస్తుంది. ఇది లోతైన సముద్ర పరిశోధనకు కొత్త ప్రమాణాన్ని ఏర్పడుతుంది.